జిల్లాలోని పలు దేవాలయాలలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించారు. vemulawada రూరల్ మండలం ఫాజుల్ నగర్లోని ఉంటున్న హుస్నాబాద్కి చెందిన శివరాత్రి సంపత్ అనే వ్యక్తి బావుల పూడిక మరియు మట్టి పని చేసుకుని జీవిస్తుండేవాడు. ఎలాగైనా దొంగతనాలు చేసి డబ్బు సంపాదించుకోవాలని నిర్ణయించుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెలలో ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో గల పెద్దమ్మ గుడి తలుపులు పగలగొట్టి అమ్మవారి బంగారు పుస్తెలు మరియు వెండి మెట్టెలు మరుసటి రోజు ఇల్లంతకుంట మండలంలోని పెద్దలింగాపూర్ గ్రామ శివారులో గల గొర్రెల షెడ్డు నుండి రెండు గొర్రెలను దొంగలించాడని తెలిపారు. సంపత్ గతంలో పనిచేసిన అగ్రహారంకు చెందినటువంటి అల్లిపు పరశురాం సిరిసిల్లలో పరిచయం కాగా సంపత్ పరశురాంతో దొంగతనాలు చేసి డబ్బు సంపాదించుదామని చెప్పగా అందుకు పరశురాం ఒప్పుకోగా ఇద్దరూ కలిసి దేవాలయాల్లో దొంగతనం చేద్దామని నిర్ణయించుకుని చందుర్తి డ్యాం వద్ద గల దుర్గమ్మ ఆలయం, హుస్నాబాద్ మండలం మాలపల్లి గ్రామంలో బైక్, కోడిమ్యాల మండలం తిప్పయ్యపల్లి గ్రామంలో పెద్దమ్మ ఆలయం, బోయినపల్లి మండలం జగ్గారావుపల్లిలో గల పెద్దమ్మ ఆలయం, vemulawada రూరల్ మండలం వట్టెంల గ్రామంలోని పెద్దమ్మ ఆలయం, టెక్స్టైల్స్ పార్కుల్లోని పెద్దమ్మ ఆలయం, ఇల్లంతకుంట వంతడుపుల గ్రామంలోని ఎల్లమ్మ ఆలయం, బోయినపల్లి మండలం మల్లాపూర్ వద్ద సీతారామ ఆంజనేయ స్వామి ఆలయం, vemulawada చెక్కపల్లిలోని పెద్దమ్మ ఆలయం, కరీంనగర్ రోడ్లో గల ఓ ద్వారం గుట్టపై గల రామాలయం, అల్లునూరులోని ఎల్లమ్మ ఆలయం, వట్టెంల గ్రామంలోని గల ఎల్లమ్మ ఆలయం, నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో దొంగతనాలకు పాల్పడగా సిరిసిల్ల డీఎస్పీ ఆధ్వర్యంలో rural C I Mogili, S I Srikanth సిబ్బందితో స్పెషల్ టీం ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టగా సోమవారం రోజున ఉదయం పొత్తూరు బ్రిడ్జి వద్ద దొంగలను అదుపులోకి తీసుకుని దొంగతనాలకు ఉపయోగించినటువంటి ఇనుప రాడ్డు, బైకు, మొబైల్ ఫోన్స్, ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, రెండు తులాల వెండి ఆభరణాలు స్వాధీనపరుచుకుని ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు. దొంగలను చాకచక్యంగా పట్టుకున్న పోలీస్ సిబ్బందిని అభినందించారు. ఈ సమావేశంలో D S P Chandrasekhar Reddy, C I Mogili, S I Srikanth సిబ్బంది పాల్గొన్నారు.
రెండు వారం నుండి మన జిల్లాలో కొన్ని temple థెఫ్ట్స్ అయినాయి. దానికోసం డిఎస్పీ సిరిసిల్ల ఆధ్వర్యంలో అండ్ సిరిసిల్ల రూరల్ సి ఆధ్వర్యంలో ఒక టీమ్ ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు మన జిల్లాలో ట్వెల్వ్ ఒఫెన్సెస్ వీళ్ళు చేశారు.
అన్ని దానిలో temple థెఫ్ట్స్ ఉన్నాయి. ఒక రెండు బైక్ థెఫ్ట్, ఒకటి ఇది వైర్ థెఫ్ట్, ఒక షీప్ థెఫ్ట్. సో ఇది వీళ్ళ జస్ట్ మన జిల్లాలో కాదు, మన జిల్లా కాకుండా జగిత్యాల్లో ఒకటి, కొడిమెల్లో ఒక కేసు చేశారు. ఎల్ఎండి అండ్ గంగాధర్ కరీంనగర్లో ఒక కేసు చేశారు, దొంగతనం చేశారు. హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాలో కూడా ఒక కేసు దొంగతనం చేశారు. సో ఇప్పుడు వీళ్ళకి మనం ఈరోజు వెహికల్ చెకింగ్లో మార్నింగ్ వీళ్ళకి పట్టుకున్నాము. వీళ్ళ నుండి దాదాపు ఎయిట్ తులాస్ గోల్డ్ రికవరీ అయింది. అది కాకుండా రెండు ఫోన్స్, ఒక ఐరన్ రాడ్, వీళ్ళ ఐరన్ రాడ్తో ఇది పగలగొట్టిన అది ఐరన్ రాడ్ రికవర్ అయింది. సమ్ ఇరవై గ్రామ్స్ సిల్వర్ కూడా రికవరీ అయింది. సో ఇప్పుడు వీళ్ళ ఎమో ఏంటి అంటే నైట్ టైం అందరు పడుకున్న తర్వాత వీళ్ళ జనరల్గా టెన్ టెన్ థర్టీకి, చాలా ఎక్కువ మిడ్ నైట్ కూడా పోదు, ఎందుకంటే వీళ్ళ ఏంటి పోలీస్ ఎక్కువ తిరుగుతుంది. సో టెన్ టెన్ థర్టీకి వీళ్ళ పోయి ఇది దొంగతనం చేస్తారు. ఏమేం టెంపుల్స్ వారం వారం ఎవరు పోదు అట్లయిన టెంపుల్స్ వీళ్ళు టార్గెట్ చేశారు. ఇప్పుడు అందరు temple ప్రీస్ట్స్తో లేకపోతే చిన్న చిన్న temple ఉంటుంది, ఊరు బయట ఉంటుంది, ఒక చిన్న కెమెరా వస్తుంది, ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్ది ఒక కెమెరా వస్తుంది, దానిలో మెమరీ కార్డు ఉంటుంది. వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయడానికి అవసరం లేదు, మీరు అదే పెట్టించండి. చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు. మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది, ఫేస్ రికగ్నిషన్ స్కానర్, దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయొచ్చు. అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు, బైక్లో వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు. సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఇది దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు. సో అంటే మనం పట్టుకున్నాము. సో ఇది దీనిలో మూడు ముగ్గురు పీసీస్ మనం Madhu, Chandrasekhar and Srinivas, Satyanarayana head constable and ఎస్ఐతో సహా వీళ్ళు చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా పని చేసి వీళ్ళు పట్టుకున్నాము. మళ్ళీ వీళ్ళకి మన దగ్గర ఫోర్టీన్ ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి. దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాలో ఉన్నాయి. మన జిల్లాలో కరీంనగర్లో రెండు ఉన్నాయి, జగిత్యాల్లో ఒకటి ఉంది, సిద్దిపేటలో ఒకటి ఉంది.
అసలు వేరే జిల్లాలో
ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నారు, మేబీ చేసి ఉండొచ్చు, బట్ ఒప్పుకున్నారు, ఎయిటీన్ కేసెస్ ఒప్పుకున్నారు. వీళ్ళు వీళ్ళు ప్రొఫెషనల్ ఒఫెండర్స్, ఇంతకుముందు కూడా జైలు చాలాసార్లు పోయి వచ్చారు, కొత్త ఒఫెండర్ కాదు, ప్రొఫెషనల్ ఒఫెండర్స్.
చాలాసార్లు
మన దీని దీనికోసం వీళ్ళపైన హిస్టరీ సర్వేలెన్స్ నడుస్తుంది, ఆ హిస్టరీ షీట్స్ ఉంటాయి. సో మనం వీళ్ళపైన హిస్టరీ షీట్స్ ఆల్రెడీ పెట్టాము ఒక్కరు, ఎందుకంటే ఒకటి మనం vemulawada రూరల్ అతను, బట్ ఇప్పుడు ఎక్కువ అయితే హైదరాబాద్లో మేడ్చల్లో ఉంటున్నారు, వీళ్ళ వైఫ్తో సహా, సెకండ్ వైఫ్తో సహా హైదరాబాద్లో ఉంటున్నారు. సో మనం వీళ్ళ వీళ్ళ ఇంటికి పోయి every month two three times మన ఎస్ఐ పోయి ఎంక్వైరీ చేస్తారు. అది కాకుండా మన టాస్క్ ఫోర్స్ సీసీఎస్ కూడా వీళ్ళపైన నిఘా పెడుతుంది. వీళ్ళ ఇంటిలో లేదు అంటే నైట్ టైంలో దొంగతనం చేస్తున్నారు, సో అది కూడా మన నిఘా ఉంటుంది వీళ్ళపైన. ఇద్దరు అరెస్ట్ చేసినారు, ఇద్దరు అరెస్ట్ చేసినారు.
ఇద్దరా సార్? ఇంకేమైనా దర్యాప్తు అంటే ఏమైనా ఉందా? వీళ్ళ టీం?
వీళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఏ ఏ వన్ ఏ టూ, ఏ టూ అంటే వీళ్ళ పాలలు వాళ్ళు ఇద్దరు రిలేటివ్స్.